ఎవరు పాడబోతున్నారు?
ఇక నేనైతే బావల మీదనే పడతా ఏ పాట అయినా. లాయి లాయి లబ్బరి బొమ్మ నా బామ బాలక్ష్మి, లాయి లబ్బ బుగ్గల గుమ్మ నా బామ బాలక్ష్మి, లస్కరి బోనాల కాడ నా బామ బాలక్ష్మి, లవ్ సోకుల పడితివి కాదే నా బామ బాలక్ష్మి. రంగు రంగు సీర గట్టి రంగుల గిరికోల నువ్వు కొంగు చదురుకుంట తిరుగుతుంటే జాతడంత హడలే. లాయి లాయి లబ్బరి బొమ్మ నా బామ బాలక్ష్మి, లాయి లబ్బ బుగ్గల గుమ్మ నా బామ బాలక్ష్మి, లస్కర్ బోనాల కాడ నా బామ బాలక్ష్మి, లవ్ సోకుల పడితివి కాదే నా బామ బాలక్ష్మి. అత్తలేని అలా వస్తా నా బామ బాలక్ష్మి, అత్తరు సెంటు కొని తెస్తా నా బామ బాలక్ష్మి, మామలేని గడియా వస్తా నా బామ బాలక్ష్మి, మల్ల పూల కావలి కాస్తా నా బామ బాలక్ష్మి.
ఏయ్!
రంగు రంగు సీర గట్టి రంగుల గిరికోల నువ్వు కొంగు చదురుకుంట తిరుగుతుంటే జాతడంత హడలే. లాయి లాయి లబ్బరి బొమ్మ నా బామ బాలక్ష్మి, లాయి లబ్బ బుగ్గల గుమ్మ నా బామ బాలక్ష్మి, లాయి లాయి లబ్బరి బొమ్మ నా బామ బాలక్ష్మి, లాయి లబ్బ బుగ్గల గుమ్మ నా బామ బాలక్ష్మి.
అద్భుతం, అద్భుతం, అద్భుతం. నిజంగా అంటే సంక్రాంతి పండగలో బావ మరదళ్ళ సరసాలు అనేవి, వాళ్ళ ఆటపాటలు అనేవి కూడా చాలా చక్కగా ఉంటాయి కదా.
అవును.
అవును. అంటే ఈ పాటలో అర్థం ఏంటండి?
అంటే ఇక పండుగ కోసం, పండుగ వచ్చినప్పుడు బావ మరదలు సరసం ఆడుకుంటారు కదా. అత్త లేనప్పుడు మామ లేనప్పుడు మన ఇద్దరం సరసం ఆడుకుందాం, నీకు సెంటు తెస్తాను, చీర కట్టుకున్నా ఆ సైడ్ చూడు, ఇక మీనింగ్ అలా అలా అలా.
<chuckles> అలా అలా. ఓకే. ఓకే.
అత్తలేని అలా వస్తా నా బామ బాలక్ష్మి, అత్తరు సెంటు కొని తెస్తా నా అంటే ఇక సెంటు పూసుకొని బావ దగ్గర వాళ్ళు అన్నట్టు.
చాలా చాలా. అదే.
మామ లేని గడియా వస్తా మళ్ళీ తోట కావాలి వస్తా నీకోసం అట్లా.
<chuckles> ఓకే. ఓకే.
ఇక రంగు రంగు చీర కట్టి రంగుల గిరికోలను తిరుగుకుంటూ కొంగు చదురుకుంటా జాతరంతా తిరుగుతుంటే నా గుండె హడలు.
ఓకే.
ఇక మీనింగ్ అట్లా మరదల మీద అన్నట్టు.
చాలా బాగుంది. బాగుందండి. అద్భుతం.
పండుగ సంక్రాంతి పండుగ అంటే బావలది, మరదలది, కొత్త అల్లుళ్ళది, గారెలది, బూరలది ఎంజాయ్మెంట్,
అవునవును.
అంతే.
జోషే జోషు.
అవునవును.
అందుకే ఈ జోష్ మీద నేను అన్ని అవే మన ఊరి బావలందరి కోసం ఇక బావ మరదల సాంగ్లే ఉంటాయి.
చాలా ఎనర్జెటిక్‌గా, చాలా ఎనర్జెటిక్‌గా పాడారు. <chuckles> చాలా ఎనర్జెటిక్‌గా పాడారు. <chuckles> చాలా చక్కగా పాడారు.
సూపర్.
ఇంకా తర్వాత ఎవరు పాడబోతున్నారు?
నేను పాడతా ఖచ్చితంగా.
ఓకే. అంటే ఏ పాట పాడబోతున్నారు? ఎలాంటి పాట?
అంటే ఊర్లల్లో ఉయ్యాలల పాటలు గానీ, ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు సంక్రాంతి మీద ఒక పాట పాడతాం ఖచ్చితంగా.
ఓకే. పాడండి.
ఏ పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో
పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో నారగమల్లేలో.
సిరిమాలేలో. ఏహే పున్నామా పున్నామా నిండు పున్నామా ఎన్నెల పున్నామో మళ్ళీ రావమ్మా.
పున్నామా ఎన్నెల
పున్నామా ఎన్నెల పున్నామో
మళ్ళీ రావమ్మ.
పున్నామా పున్నామా నిండు పున్నామా తీగ మాలేలో మారాగి మాలేలో.
పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో.
సంక్రాంతి పండగొచ్చే పోదాము రాయే తీగ మాలేలో మారాగి మాలేలో.
సంక్రాంతి పండగ చెల్లి పోదామా
మాలేలో మారాగి మాలేలో.
ఏహే పున్నామా పున్నామా నిండు పున్నామా సిరి మాలేలో మారాగి మాలేలో.
పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో.
శీలం సాయి కట్టా కింద గాజుల సపుడురో, శీలం సాయి కట్టా కింద గాజుల సపుడురో, గాజుల సపుడు కాదు కొడక గజల సపుడురో, గాజుల సపుడు కాదు కొడక గజల సపుడురో. శీలం సాయి కట్టా కింద గాజుల సపుడురో, శీలం సాయి కట్టా కింద గాజుల సప్పుడు కాదు కొడక గజల సపుడురో.
గాజుల సపుడురో,
అర్రే
గాజుల సప్పుడు కాదు కొడక గజల సపుడురో.
గుట్ట గుట్ట తిరిగేటోడా భీమసారి గుట్టెక్కి గుడి కొట్టేటోడా, నీ గుట్ట శైలా నాకు తెలుసు భీమసారి వల్ల కాదు మళ్ళీ పోరా. ఏయ్!
గుట్ట గుట్ట తిరిగేటోడా భీమసారి గుట్టెక్కి గుడి కొట్టేటోడా, నీ గుట్ట శైలా నాకు తెలుసు భీమసారి వల్ల కాదు మళ్ళీ పోరా.
అరే మాయదారి గుంటి మీద భీమసారి మందు నూరే మామ కొడక, నీ మందులేలా మాకు లేలా భీమసారి మనసులుంటే చాలు పోరా. ఏయ్!
గుట్ట గుట్ట తిరిగేటోడా భీమసారి గుట్టెక్కి గుడి కొట్టేటోడా, నీ గుట్ట శైలా నాకు తెలుసు భీమసారి వల్ల కాదు మళ్ళీ పోరా.
జాజిరి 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 కొమ్మ ఇది జాజి మొగ్గాల కోయిలమ్మ.
జాజిరి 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 కొమ్మ ఇది జాజిరి పువ్వుల జాజిరమ్మ.
ఏయ్ జాజిరి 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 కొమ్మ ఇది జాజి మొగ్గాల కోయిలమ్మ.
జాజిరి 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 కొమ్మ ఇది జాజి మొగ్గాల కోయిలమ్మ.
ఆడబిడ్డ వచ్చెలే పుట్టింటికొచ్చెలే
తుమ్మెదియాలో
తుమ్మెదియాలో
ఊరు వాడ మురిసెలే సంక్రాంతి మెరిసెలే
తుమ్మెదియాలో
తుమ్మెదియాలో
ముగ్గులు విరిసెలే.
తుమ్మెదియాలో.
ఏయ్ జాజిరి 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 కొమ్మ ఇది జాజి మొగ్గాల కోయిలమ్మ.
జాజిరి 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 కొమ్మ ఇది జాజిరి కొమ్మల కోయిలమ్మ.
అరే జాజిరి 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 కొమ్మ ఇది జాజి మొగ్గాల కోయిలమ్మ.
జాజిరి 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 కొమ్మ ఇది జాజిరి మొగ్గాల కోయిలమ్మ.
ఇది జాజి మొగ్గాల కోయిలమ్మ, ఇది జాజి మొగ్గాల కోయిలమ్మ, ఇది జాజి మొగ్గాల కోయిలమ్మ.
అద్భుతం, అద్భుతం, అద్భుతం. What an energy అండి అసలు. జానపద గీతాల్లో ఎన్ని పాటలు పాడినా అస్సలు తనివి తీరదు. ఇంకా ఇంకా వినాలనిపిస్తాయి. ఇంకా ఇంకా పాటలు వీళ్ళు కూడా జోష్గా ఇంకా ఇంకా ఇంతే ఎనర్జీగా పాడుతూనే ఉంటారు. అయితే ఇంటర్వ్యూలో ర్యాపిడ్ ఫైర్ అనేది ఎలా ఉంటుందో ఇక్కడ కూడా ఒక పాట తర్వాత ఒక పాట అందుకుని పాడుతూ ఉంటే ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూద్దాం. ఒకరి తర్వాత ఒకరు ఫాస్ట్గా అసలు వాళ్ళ పాటలు పాడడానికి సిద్ధంగా ఉన్నారు. మనము చూసేద్దాం. అఖిల గారు పాడండి.
గోగులే గోగులే గోపాల బాలుడే చెల్ గోగులే గోగులే గోపాల బాలుడే గోగులు గోగులు గోపాల బాలుడు నందన సురుడు రాజగోపాలుడు రమ్మన రై నలుగుకి నాతిత గోపాల కృష్ణ చేద్దాము భోగిని హరి హరి నారాయణ హరి హరి నారాయణ హరి హరి నారాయణ హరి హరి నారాయణ. ఏ కుంకుమే గులాయే కుదిరిన సందమే చెల్ కుంకుమే గులాయే కుదిరిన సందమే కుంకుమ గులాయే కుదిరిన సందము చల్లరని పై కొల్లర కొల్లర రమ్మన రోయ్ నలుగుకి నాతిత గోపాల కృష్ణ చేద్దాము చేద్దాం సంక్రాంతిని హరి హరి నారాయణ హరి హరి నారాయణ హరి హరి.
హరి హరి నారాయణ హరి హరి నారాయణ
ఏ మల్లెలే మల్లెలే మంచి మల్లె జాజుల చల్ మల్లెలే మల్లెలే మంచి మల్లె జాజులే మల్లెలు మల్లెలు మల్లెల జాజులు చల్లరని పై కొల్లర కొల్లర రమ్మన రోయ్ నలుగుకి నాతిత గోపాల కృష్ణ చేద్దాము భోగిని హరి హరి నారాయణ హరి హరి నారాయణ హరి హరి.
హరి హరి నారాయణ హరి హరి నారాయణ.
జాలే పోసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా
జాలే మోసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా అయ్యా.
జాలే పోసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా
జాలే మోసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా.
జాలవై జల్దారు వయ్యి జాజికాయల పోతవయ్యి
జలవై జల్లారు పోయి జాజికాయల పోతవయ్యి,
జాలవై జల్దారు వయ్యి జాజికాయల పోతవయ్యి
జలవై జల్లారు పోయి జాజికాయల పోతవయ్యి.
జాలవై జల్దారు వయ్యి జాజికాయల పోతవయ్యి చిగురు జబ్బాల సందన చిలకమోతి జాలవయ్యి గుబురు గుబ్బాల సందన గురిగింజల జాలవయ్యి రైకమూడి గట్టితోన రతనాల జాలవై ఈపున ఇంజామురయ్యి పక్కలో నా సుక్కనయ్యి ఒడ్డున మాణిక్యమయ్యి నిన్ను వెయ్యి నన్ను వెయ్యి నిలువు టద్దాలు అద్దమూలా చూసుకుంటే ఇద్దరుండే గసిటట్టు జాలే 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 జాలే
ఏయ్ ఆహా అర్థం అర్రే జాలే మోసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా అయ్యా. జాలే మోసినవేమయ్యా ఓ జంగమయ్యా రైకే గుట్టినవేమయ్యా.
జాలే పోసిన రావే.
రావే పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చిన జేజమ్మ.
రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చిర జేజమ్మ.
రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చెను జేజమ్మ.
రావే రావే పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చర జేజమ్మ.
మైమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ.
మహిమల గల్లా దుర్గమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ.
చండి మాతవే నిండు రూపమే గండి మైసివే దండి పోసివే.
బల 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 హా ఏయ్.
రావే రావే
అరే రావే రావే
పెద్దమ్మ నిన్ను రాజులు మెచ్చిన జేజమ్మ. మహిమలు గల్లా రుద్రమ్మ మము సల్లగా చూసే ఎల్లమ్మ.
ఏయ్.
నిమ్మలు కొట్టేరో రగావనందాన నీడలు వేసేరో రగావనందా.
నిమ్మలు కొట్టేరో రగావో నందాన నీడలు వేసేరో రగావో నందాన.
నిమ్మలు కొట్టేరో రగావనందాన నీడలు వేసేరో రగావనందా.
నిమ్మలు కొట్టేరో రగావో నందాన నీడలు వేసేరో రగావో నందాన.
దాకలు కొట్టేరో రగావనందాన దాపులు వేసేరో రగావనందా.
దాకలు కొట్టేరో రగావో నందాన దాకులు వేసేరో రగావో నందాన.
ఆకాశమంతానే రగావనందాన పందిరిలేసేరో రగావనందా.
ఆకాశమంతానే రగావో నందాన పందిరిలేసేరో రగావో నందాన.
భూదేవంతానే రగావనందాన అలికి పూసైరో రగావనందా.
నిమ్మలు కొట్టేరో రగావో నందాన నీడలు వేసేరో రగావో నందాన.
నిమ్మలు కొట్టేరో రగావనందాన నీడలు వేసైరో రగావనందా.
నిమ్మలు కొట్టేరో రగావో నందాన నీడలు వేసేరో రగావో నందాన.
గల్లున్న గల్లున్న మైరాలో కొయిరాల ఇది గజ్జెల్ల
ఏయ్!
సవాడి మైరాలో కోయిలాల, గల్లున్న గల్లున్న మైరాలో కోయిలాలో ఇది గజల్ల సవాడి మైరాలో కోయిలాల, గల్లున్న గల్లున్న ఆ గజల్ల సవాడి ఆ గల్లున్న గల్లున్న ఆ గజల్ల సవాడి గల్లున్న గల్లున్న మైరాలో కోయిలాలో ఇది గజల్ల సవాడి మైరాలో కోయిలాల.
ఎల్లమ్మ మాయమ్మ ఎల్లమ్మ గల్లున్న గల్లున్న మైరాలో కొయిరాల ఇది గజ్జేల సప్పుడట మైరాలో కొయిరాల.
అర నాగు బముల వట్ట మైరాలో కోయిలాలో వరే నడికట్లు కట్టింది మైరాలో కోయిలాల.
గల్లున్న గల్లున్న మైరాలో
కొయిరాల ఇది గజ్జేల సప్పుడట మైరాలో కొయిరాల.
ఆ జరు పొద్దుల వట్ట మైరాలో కోయిలాలో అర జలకప్పులేసింది మైరాలో కోయిలాల.
ఆ గల్లున్న గల్లున్న కోయ్
మైరాల ఇది గజ్జేల లాగులాట మైరాలో కోయిరాల.
ఆ గల్లున్న గల్లున్న ఆ గజ్జల్ల సవాడి, గల్లున్న గల్లున్న ఆ గజ్జల్ల సవాడి, ఏ గల్లున్న గల్లున్న మైరాలో కోయిలాలో, ఇది గజ్జల్ల సవాడి మైరాలో కోయిలాల.
ఎల్లమ్మ మాయమ్మ ఎల్లమ్మ మాయమ్మ.
ఆ గల్లున్న గల్లున్న మైరాలో కోయిరాల ఇది గజ్జల్ల సవాడి మైరాలో కోయిరాల.
గల్లున్న గల్లున్న మైరాలో కోయిరాల ఇది గజ్జేల సప్పుడాట మైరాలో కోయిరాల.
బాబు బంగారి బావ యాడున్నాడో వాడు సొంతటేల సరసమాడ సై అన్నాడో,
అద్భుతం అద్భుతం అద్భుతం.
ఏయ్
జడలో పూలు పెట్టి రమ్మన్నాడు వాడు జతకూడి జాతరకు పోదామన్నాడు. సింత పూల సీర సిగురుటాకుల రేఖ గునుగు గున్నాల దండ గుండెల్ల నువ్వు నిండా. బావ బంగారి బావ యాడున్నాడో వాడు సొంతటేల సరసమాడ సై అన్నాడో, జడలో పూలు పెట్టి రమ్మన్నాడు వాడు జతకూడి జాతరకు పోదామన్నాడు.
ఇట్లా
కలిసి పోదామంటూ కళ్ళ సైగ చేసినావు, మనసుకేమో మతిపోయే మత్తు మందు తల్లినావు. కలిసి పోదామంటూ కళ్ళ సైగ చేసినావు, మనసుకేమో మతిపోయే మత్తు మందు తల్లినావు. కన్నోళ్ళకో మాట కన్నోళ్ళకో మాట చెప్పుకుందాము బావ, కష్ట సుఖాలు మనము పంచుకుందాము. కన్నోళ్ళకో మాట చెప్పుకుందాము బావ, కష్ట సుఖాలు మనము పంచుకుందాము. బావ బంగారు బావ యాడున్నాడో వాడు సందటేల సరసమాడ సై అన్నాడు, జడలో పూలు పెట్టి రమ్మన్నాడు వాడు జతకోడి జాతరకు పోదామన్నాడు.
పాడు.
నర్సపెల్లే
సూపుల వన్న కడ సుక్కల సెందరుడ సక్కని సెందరయ్య మాట ఇంటావా, గంపెడు వయ్యారంగారాల సింగారం సిప్పరాద పిల్ల మహమాట ఉయ్యేలా.
నర్సపల్లి అదనేమో అదే 3 సార్లు పాడి ఇంకా ఫైనల్ చేద్దాం.
కాదనవన్నా నమ్మకముంది అయ్యేదేదో అడగవ పిల్ల, వద్దనవన్నా ధైర్యమే నాకుంది.
ఏంటి ఏయ్ నువ్వు పాడు నర్సపల్లి నేను పాడతా.
అబ్బా సిగ్గుపడకు బయట పడవే బంగారమ్మ, ఏలు పడితే బాగుంటది ఇనరమ్మ కూడా. సూపుల వన్న కడ సుక్కల సెందరుడ సక్కని సెందరయ్య మాట ఇంటావా, కంపెడు వయ్యారం గారాల సింగారం సిప్పరాద పిల్ల మొహమాట ఉయ్యేలా.
నా స్టెప్తో బంద్ చేద్దాం. పాడు పాడు పాడు.
నర్సపెల్లే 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 గండిలోన గంగదారి ఆడినే మలి ఆటలాకు గంగదారి.
అర్రే అడే నర్సపల్లె గండిలోన గంగధారి ఆడనేమలి ఆటలాకు గంగధారి.
నర్సపెల్లే గండిలోన గంగదారి ఆడినే మలి ఆటలాకు గంగదారి.
నర్సపల్లె గండిలోన గంగధారి ఆటలాకు గంగధారి.
దారి అడనేవలి
ఆడినే మలి ఆటలాకు గంగదారి మొగనే మలి మోసపాయ గంగదారి.
ఆడనేమలి ఆటలాకు గంగధారి మోగనేమలి మోసపాయ గంగధారి.
ఆడినే మలి ఆటలాకు గంగదారి మొగనే మలి మోసపాయ గంగదారి.
ఆడనేమలి ఆటలాకు ఇక్కడ ఇది
ఆటలాకు గంగదారి మొగనేవలి మోసమాయ గంగదారి.
ఇద్దరాము కూడుదాము గంగదారి వద్దిమాను కరుగుదాము గంగదారి.
ఇద్దరాము కూడదాము గంగధారి వద్దిమాను.
కరుగుదాము గంగదారి
నర్సపల్లి పాడు.
నర్సపెల్లే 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 గండిలోన గంగదారి ఆడినేమలి ఆటలాకు గంగదారి.
అరే
నర్సపల్లి గండిలోన గంగదారి ఆడనేవలి ఆటలాకు గంగదారి.
నర్సపెల్లే గండిలోన గంగదారి ఆడినేమలి ఆటలాకు గంగదారి.
నసపేలే గండిలోన గంగధారి ఆడనవలి ఆటలాకు గంగధారి.
ఆటలాకు
ఆడినేమలి ఆటలాకు గంగదారి మోగనేమలి మోసపాయ గంగదారి. ఆడినేమలి ఆటలాకు గంగదారి మోగనేమలి
ఆడినేమలి ఆటలాకు గంగధారి.
మోసపోయే గంగదారి ఆడనేవలి ఆటలాకు గంగదారి మొగనేమలి మోసపోయే గంగదారి.
మోసపాయ గంగదారి. ఆడినేమలి ఆటలాకు గంగదారి మోగనేమలి మోసపాయ గంగదారి.
అద్భుతం, అద్భుతం.